ఒక చిన్న పాము కనిపిస్తేనే ఆమడ దూరం ఉరుకుతారు. అలాంటిది ఏకంగా మనుషులను మింగే పాము కనిపిస్తే, కళ్ళ ముందే ఓ జంతువును మింగిస్తే ఇంకేమైనా ఉంటుందా? యస్, మీరు ఈ స్టోరీ చూసే ముందు గుండె నిబ్బరం చేసుకొని చూడాలి మరి. ఎందుకంటే ఓ భారీ పైతాన్ ఏకంగా చిరుతపులిని మింగబోయింది. అమాంతం నోరు తెరిచి పులి తలను కరుచుకుని గుటకేయబోయింది. కానీ చివరకు జరిగిన సీన్ చూస్తే షాక్ అవ్వాల్సిందే. ఇందుకే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో నిజమా కాదా?
సాధారణంగా పాములు కాటేస్తాయి. కొండ చిలువలు మాత్రం చుట్టగా చుట్టేసి ఊపిరాడకుండా చేసి చంపేస్తుంటాయి. పాములకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో అనేకం చక్కర్లు కొడుతుంటాయి. భూమి మీదున్న, నీటిలో ఉన్న కొండ చిలువలతో పెట్టుకుంటే మాత్రం మటాష్ కావాల్సిందే. నీళ్లలో ఉండే మొసళ్లకు, భూమి మీద ఉండే ఏనుగులకు సైతం కొండ చిలువలు చుక్కలు చూపిస్తుంటాయి. అలాంటి వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంటాయి. అయితే తాజాగా వైరల్గా మారిన ఓ వీడియోలో పెద్ద కొండ చిలువ ఒకటి ఓ పులిని మింగటానికి తెగ ట్రై చేసింది. తన నోట్లో మొత్తం పులితలను పెట్టుకుని గుటకేసేందుకు ప్రయత్నించింది. అయితే ఆఖరికి జరిగిన సన్నివేశం చూసిన నెటిజన్స్ షాక్ అవుతున్నారు. ఓ పులి ఆకలితో ఉన్న పెద్ద కొండ చిలువ కంటపడుతుంది. దాన్ని చూడగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా అటాక్ చేస్తుంది కొండ చిలువ. పులిని అమాంతం మింగేందుకు ప్రయత్నించింది. కొండ చిలువ నుంచి తప్పించుకోవాలని ప్రయత్నించి విరమించుకుంటుంది పులి. ఇలా చాలాసేపు పులిని అలాగే నోటితో పట్టుకుని ఉంటుంది. ఈ ఘటనలో పులి ప్రాణాలు కోల్పోయి ఉంటుందని అంతా భావిస్తారు. ఆ వెంటనే చూస్తే అంతా అవాక్కయ్యే సీన్ కనబడుతుంది. అప్పటిదాకా పులిని చంపడానికి ప్రయత్నించిన కొండచిలువ ఆ తర్వాత దాన్ని వదిలేసి దానికి దిండుగా మారిపోయింది. దీంతో పులి చివరకు కొండచిలువపై తలపెట్టి హాయిగా నిద్రపోయింది. ఈ ఘటన నెటిజన్స్ను అవాక్కయ్యేలా చేసింది. ఆర్టిఫిషియల్ టెక్నాలజీ అందుబాటులోకి వచ్చాక కళ్లకు కనబడేది ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేనంతగా తయారైంది పరిస్థితి. ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు అంతా కనికట్టుమాయ. అలాంటి వీడియోలు రోజుకు కుప్పలు తెప్పలుగా సోషల్ మీడియాలో అప్లోడ్ అవుతుంటాయి. అందులో కొన్ని ఫన్నీగా ఉంటే మరికొన్ని భయంకరంగా నెటిజన్స్ను వణికిస్తుంటాయి. ఇది కూడా ఏఐ టెక్నాలజీ సృష్టి అయి ఉంటుందని నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. గ్రాఫిక్స్లా కనిపిస్తున్నా చూడ్డానికి మాత్రం చాలా వింతగా ఉంది అంటూ మరికొందరు కామెంట్ చేస్తున్నారు.